సెంట్రల్ బోర్డ్ ఏదైతే ఆయుష్ డిపార్ట్మెంట్ ఉందో వారి యొక్క గైడ్ లైన్స్ పరంగా ఇక్కడ ఏ ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏది లేకపోవడం వలన ఇక్కడ ఈ యొక్క సంస్థకి ఉన్న 23 పీజీ సీట్స్ని వాళ్ళు నిలిపివేయడం జరిగింది. కూటమి అధికారం వచ్చిన ఫ్యూ మంత్స్కి తక్షణమే అప్పుడు ఎంపీగా ఉన్న పురంధేశ్వరి గారు, శాసనసభ్యుడిగా నేను, హెల్త్ మినిస్టర్గా సత్య గారు, అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక ప్రాపర్ అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత ఏదైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో వాళ్ళ యొక్క నామ్స్ పరంగా ఉండాల్సినవి లేవో సరిచేసి మీకు అప్పు చెప్తామని మాట ఇవ్వడంతో 23 సీట్స్ Rajahmundry హోమియో కాలేజ్కి రావడంతో పాటు ఎఫర్ట్లెస్గా, అంటే అక్కడ శాసనసభ్యుల యొక్క ప్రమేయం లేకుండానే గుడివాడకి అలాగే కడపకు కూడా, కడప అనగానే ఇంకా ఆశ్చర్యం ఏంటంటే గత ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి జిల్లాకు కూడా పీజీ సీట్స్ రావడం జరిగింది కేవలం రాజమహేంద్రవరం ఇక్కడ పెట్టిన ఎఫర్ట్స్ వల్ల. సరే, వచ్చినా కూడా అనేకమైన టెక్నికల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఈ రోజున కూటమి వచ్చిన తర్వాత వచ్చింది కాదు. గత పాలకులు ఏదైతే వైఎస్ఆర్సీపీలో ఉన్న పాలకుల యొక్క నిర్లక్ష్యం శాపాలుగా మారి ఈరోజు ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ ఏదో నెట్టుకొచ్చాం, ఈ ఇయర్ మళ్ళా ట్విస్ట్ ఏంటంటే ఈ 23 పీజీ సీట్స్తో పాటు రెగ్యులర్గా వచ్చే bachelor homeopathic medicine and surgery seats కూడా 63 సీట్స్ కాస్త 50కి తగ్గించేశారు. ఎవరు medical assessment and rating board for homeopathy April 2025లో 63 సీట్స్ని 50కి తగ్గించి 23 పీజీ సీట్స్ కూడా ఇవ్వని చెప్పి చెప్పేశారు.
తిరక్కో స్వామి, నువ్వు తిరక్కో, తిరిగితే ఫేస్ వచ్చేస్తుంది.
చెప్పేయడంతో ఇక్కడ విద్యార్థుల ఒక ఆందోళన, వాళ్ళ కంగారు, వారి బాధ వర్ణాతీతం. అదే పని మీద నేను మాట్లాడేవాడిని, ఆయుష్ ఎవరైతే కమిషనర్ ఉన్నారో దినేష్ గారితో మాట్లాడేవాడిని, హెల్త్ మినిస్టర్ సత్య గారితో మాట్లాడేవాడిని, ఎంపీ గారు ఆవిడ వైపు నుంచి ఆవిడ చేయాల్సిన కార్యక్రమాలు ఆవిడ చేసేవారు. చేసి సెంట్రల్ గవర్నమెంట్తో మరలా మాట్లాడి, లేదు రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ వ్యవస్థను అంతా ప్రక్షాళన చేసుకుంటూ వస్తూ ఉంది, గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఈ రోజున విద్యార్థులకి శాపంగా మారుతూ ఉంది, ఒక్కొక్కటి సరిచేస్తుంది. మేము లాస్ట్ ఇయర్ ఇచ్చిన మాట కట్టుబడి ఇదిగో అన్ని అవుట్సోర్సింగ్గా తీసుకుంటున్నామని చెప్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఉన్న ఇష్యూస్ అన్నింటికి కూడా ఏం విధంగా సరిచేస్తున్నాం అన్నది అర్థమయ్యేటట్లు చెప్పడంతో మీరు ఈ సందర్భంగా నేను ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చివరాఖరి నిమిషంలో లాస్ట్ కౌన్సిలింగ్ కూడా పీజీ సీట్స్ రిఫ్లెక్ట్ అవ్వట్లా. విద్యార్థులు వచ్చారు, మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళ కళ్ళల్లోని కన్నీరుని ఆపుకుంటున్నారు. ఇయర్ కానీ మిస్ అయితే 3 ఇయర్స్ ఇంక రాదు.
గౌరవ ఎంపీ గారికి ఫోన్ చేస్తే ఆవిడ యుఎస్లో ఉన్నారు. ఆవిడ కూడా ఫాలోఅప్ చేస్తున్న ఆవిడ యుఎస్లోని రాంగ్ టైం అది. నేను పగలు చేశానంటే వారికి రాత్రి అయినా కూడా ఆవిడ కూడా సెంట్రల్ మినిస్టర్ అయిన ప్రతాప్రావు గణపతిరావు జయదేవ్జీ గారితో కూడా మాట్లాడి ఆవిడ పర్సనల్గా మళ్ళీ లెటర్ పెట్టి వాళ్ళ టీంని ఢిల్లీలోని ఆఫీస్ చుట్టూ తిప్పి తిప్పి చివరాఖరిగా ఈ రోజున ఒక మంచి శుభవార్త ఎర్లీ మార్నింగ్ 3 o'clock ఆవిడ పెట్టారు యుఎస్ నుంచి. ఇలాగా 63 సీట్స్ ఉంచుతూ అలాగే పీజీ సీట్స్ కూడా మనకి అలొకేట్ చేసింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మేము సాధించిన విజయం అని మేము అనం, ఇది మా బాధ్యత. అధికారంలో ఉన్నాం కాబట్టి ఇది మా బాధ్యత. మా బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాం. ఇంకా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మాకు వచ్చే ఆటంకాలు ఏంట్రా అంటే గత పాలకుల యొక్క శాపాలు, వాళ్ళు చేసిన తప్పులన్నీ సరిచేసుకుంటూ వస్తున్నాం. నేను అడిగేది ఏంటంటే విద్యా వ్యవస్థ అన్నది చాలా కీలకమైనది, విద్యార్థులు దేశ భవిష్యత్. ఈ సమస్య కోసం ఇలా జరుగుతుందని ఏనాడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టించుకున్నారా?
TV5 బాగానే అవుతుంది. TV5 బాగానే అవుతుంది కదా. నాకు బాగానే ఉంది.
మీరు ఎందుకు ఇక్కడికి రాలేదు కనీసం?
నీకు అవుతుంది.
కారణం మీరు తప్పు చేశారు కాబట్టి మొహం చాటుతున్నారు. మీరు ఇవేం పట్టించుకోరు, విద్యార్థుల కోసం ఆలోచించరు. కానీ ఈ రోజున మేము బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెనోవేషన్ ఐపీ అండ్ ఓపీ బ్లాక్ని 89 lakhs తోటి రెనోవేషన్ స్టార్ట్ అయ్యింది. అది కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అండర్టేకింగ్లో ఆ వర్క్ కూడా స్టార్ట్ చేసుకున్నాం. దాంతోపాటు third floor existing Chiranjeevi block renovation ఏదైతే ఉందో కాంపౌండ్ వాల్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ఇవన్నీ కూడా టాయిలెట్స్ కానీ అదనంగా 3,20,00,000 తోటి మరొక శాంక్షన్ కూడా చేసి ఈ రెండు కూడా మన అండర్టేకింగ్ ఇచ్చాం. ఒక పని ప్రారంభించుకున్నాం, ఇంకోటి టెండర్ స్టేజ్లో ఉంది, అది కూడా దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. అంటే బాధ అంటే వాళ్ళు చేసిన నిర్లక్ష్యం ఏ విధంగా ఉందంటే గత ప్రభుత్వంలో 8 కోట్లతో వర్క్స్ మొదలు పెట్టారు, స్టార్ట్ చేశారు, ఎక్కడికక్కడ వదిలేశారు. 1,96,00,000 కాంట్రాక్టర్ బిల్స్ పెండింగ్, అంటే అర్ధాంతరంగా వదిలి వెళ్ళిపోయాడు. మరలా ఈ 1,96,00,000 ఈ ప్రభుత్వం మళ్ళీ క్లియర్ చేస్తుంది. ఆ వర్క్స్ని కూడా పూర్తి చేసే బాధ్యత మేమే తీసుకుంటాం. అంటే మీరు తప్పులు చేస్తున్నారు, విద్యా వ్యవస్థ ఎంత కీలకమైనది సమాజంలో అని తెలిసినా కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేశారు. మేమే అన్ని చేస్తున్నాం, మరలా అడుగుతారు ఏం చేశారు అని. ఇదిగో ఇది చేస్తున్నాం, ఇవన్నీ కూడా మీ నిర్లక్ష్యాలు, ఇవన్నీ కూడా మేము అన్నీ కూడా సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగే మా స్నేహితులు ఒకరిని సంప్రదించి సిఎస్ఆర్ కింద ఆల్మోస్ట్ 12 lakhs తోటి ఒక ఆర్ఓ ప్లాంట్ కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే అది కూడా పనులు ప్రారంభిస్తున్నాం. దాంతోపాటు అదనంగా మళ్ళా ఆయుష్ కమిషనర్ andhra pradesh ఆయనకి కూడా రిప్రజెంట్ చేశాం.